నమస్తే, welcome to our channel. Y S Jaganmohan Reddy గారు నిన్న నెల్లూరు పర్యటనలో కొన్ని కీలక కామెంట్స్ చేశారు. మరి మీ ఎమ్మెల్యేల పైన మంత్రులపైన మేము దాడి చేస్తే రాజ్యాంగం బతుకుతుందా అంటూ ఆయన చేస్తూనే బెదిరింపులకు పాల్పడుతున్నారా? అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్.
నమస్కారం.
నిన్న జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటనలో ప్రత్యర్థులు అన్నాక ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడం ఒక ఎత్తు, కానీ ఈ విధంగా ఇంటిపైన దాడి చేయడం ఏ విధంగా చూడాలి అంటూ మేము కూడా మీ ఎమ్మెల్యేల పైన మంత్రుల ఇంట్ల పైన దాడి చేస్తే ఏం జరుగుతుంది, అసలు ఇది రాజ్యాంగమేనా అంటూ జగన్మోహన్ రెడ్డి ఇండైరెక్ట్ గా బెదిరింపులకు దిగారు అని చెప్పి అయితే కొందరు అంటున్నారు. దీన్ని మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
మీరు అడిగిన దాంట్లో రెండు ప్రశ్నలండి. ఒకటే విమర్శించడం గురించి మాట్లాడదాం. విమర్శ వేరు, వ్యక్తిత్వ హననం వేరు. ఈ రెంటికి తేడా తెలియదు జగన్మోహన్ రెడ్డి గారికి ఫస్ట్. ఎందుకంటే విమర్శ, ప్రతి విమర్శ రెండు ఉంటాయి. అది కూడా రాజకీయ పద్ధతిలో హుందాగా మాట్లాడుకోవాల్సిన భాష అంటూ ఒకటి ఉంటుంది. సో అది మర్చిపోయి ఆ విమర్శలను కూడా ఏ స్థాయికి తీసుకెళ్లారో మనం చూసాం గతంలో. అంటే ఒక కొడాలి నాని విషయం కానీ, వంశీ కానీ, ఇంకా ఎవరైతే బోరుగడ్డ అనిల్ కానీ, ఇక ఎట్సెట్రా ఎట్సెట్రా రోజా దగ్గర ఇంకెంతైనా చెప్పుకుంటా పోతే చాలా లిస్టే ఉంటుంది వాళ్ళది. వీళ్ళందరూ ప్రెస్ ముందు కొన్ని కూర్చుని వాళ్ళు ఎంత నోటి దూలతో మాట్లాడేవాళ్ళు, ఎంత దుర్భాషలో అనుచితమైన వ్యాఖ్యానాలు చేసేవాళ్ళు మనకు తెలుసు. అసలు విమర్శల స్థాయి దాటి ఏవేవో మాట్లాడేవాళ్ళు. అది మీరు అడగాల్సింది. మీరు ఏమడగాలంటే మీరు మీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది అనుచితమైన భాష, విమర్శ వేరు, వ్యక్తిత్వ హననం వేరు అని మీరు ఎప్పుడన్నా మీ కార్యకర్తలకు కానీ లేకపోతే మీ నాయకులకు కానీ చెప్పిన సందర్భం ఉందా? మీకు మీరు మిమ్మల్ని చక్కదిద్దుకున్న సందర్భం ఏనాడు లేదు. పైగా
కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రోజా మా రోజమ్మని, విడదల రజనీని, అదే విధంగా హారిక పైన దాడి చేశారు, వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు అంటున్నారు. దీన్ని మీరు ఏ విధంగా చెప్తారు?
రోజా గారు మూడు పెళ్లిళ్ళ గురించి స్వయంగా జగన్మోహన్ రెడ్డి కదండి మాట్లాడాడు. దాన్ని విమర్శ అంటారా, వ్యక్తిత్వ హననం అంటారా? రోజా కూడా అదే కదా మాట్లాడేది. పక్కలేసే దాని గురించి కూడా వేషాలు ఇప్పించాడా అది దాని ఇంకేవేవో అసలు మనం మాట్లాడటం కూడా వీలైన భాష అంతా కూడా రోజా గారు మాట్లాడినాయి కదా ఇవన్నీ. ఇంతకంటే నీచమైన మనం చెప్పుకోవడానికి కూడా వీలుగా వీలులేని పరిస్థితి అనమాట. అవన్నీ వాళ్ళతో మాట్లాడించింది కూడా ఎవరు? స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు. సాక్షాత్తు అసెంబ్లీలోనే మరి ఎవరైతే భువనేశ్వరి గారి మీద మాట్లాడిచ్చారో ఈయన ముసిముసిగా నవ్వుకున్నాడు, అదంతా సాక్షాత్తు రాష్ట్ర ప్రజలంతా చూశారు కదా అసెంబ్లీ సాక్షిగా. మీరే ఒక వ్యక్తిత్వ హననం చేసి మహిళల పట్ల కించపరిచే విధంగా మాట్లాడి ఈరోజు మళ్ళీ తిరిగి మాట్లాడటం అనేది చాలా హాస్యాస్పదం అనమాట. ఇప్పుడు ఎవరైతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడారో అది విమర్శ కాదు, అది గుర్తుపెట్టుకోవాలి, అది వ్యక్తిత్వ హననం. ఇక దాడుల గురించి మాట్లాడుతున్నారు, ఇక ఇది మీరే చెప్పాలి. అచ్చెన్నాయుడు గారు ఏ స్థితిలో మీరు ఫైల్స్ ఆపరేషన్ చేసుకుని నిజంగా బెడ్లో ఉన్న ఆయన్ని ఐసీయూలో ఉన్న ఆయన తీసుకొచ్చేసి మీరు కారు ఎక్కించుకుని వందల కిలోమీటర్లు తీసుకోవటం రావటం అంటే అది హత్యా ప్రయత్నం లాంటిది కదా. ఇంకంతకంటే దారుణం బుద్ధా వెంకన్న బోండా ఉమ కారుని ఈ తురకా కిషోరు పెద్ద దొంగ పెట్టుకుని లోపలికి పొడుస్తా ఉన్నాడు. కారు డ్రైవర్ చాకచక్యంగా ముందుకు తీసుకెళ్లగలిగాడు, కానీ అది జరుగుండకపోతే అక్కడ రెండు హత్యలు జరిగుండే కాదా? అలాగే పట్టాభి ఆ ఇంటి మీద దాడి చేసి భయభ్రాంతులు గురి చేసి చిన్న చిన్న పిల్లల్ని మరి నిజంగా మరి ఎంత ప్రమాదకరమైన పరిస్థితి నుంచి ఆ రోజు ఆ బిడ్డలు బయటపడ్డారు. ఆ భార్య వాళ్ళందరూ ఎంత అల్లకల్లోలం అయిపోయింది ఆ రోజుని తీసుకెళ్లి ఎంత దారుణంగా హింస పెట్టారు.
ఆయన తీసుకెళ్లి జైల్లో పెట్టి, మరి కొల్లు రవీంద్ర, మరి ఆయన విషయంలో ఏం చేశారు? మరి రఘురామకృష్ణ రఘురామకృష్ణరాజు గారు స్వయంగా మీ ఎంపీ, ఆయనకి అసలు మీకు చావు దాకా తీసుకెళ్ళిన సందర్భం మీకు గుర్తులేదా? హైదరాబాద్ నుంచి ఎలా తీసుకొచ్చారు, ఎలా కస్టడీలో పెట్టారు, ఆరుగురిని పెట్టి ఎలా కొట్టించారు, గుండెల మీద కూర్చుని ఎలాగ తన్నారు, చంపడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేశారు, ఆయన బతికి బట్టగట్టాడు కానీ లేకపోతే ఈ పరిస్థితులన్నీ ఏంటి? ఇవన్నీ మీరు వెనకాల ట్రాక్ రికార్డులు ఒకటి కాదు వంద రకాలు పెట్టుకుని ఈ విషయం గురించి ప్రశ్నించాలంటే అసలు నోరు ఎలా వస్తుంది ఈయనకి? అందుకే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గెలిస్తే పులివెందుల పంచాయతీ వస్తుంది అని. పులివెందుల పంచాయతీ అంటే ఇంకేం లేదు, అదొక రక్త చరిత్ర. ఆ రక్త చరిత్ర వస్తుందని ఆనాడే చెప్పారు. ఇంకా వీళ్ళ మాటలకు అర్థం పర్థం లేదండి. జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఎలా ఉంటాయంటే, నిన్న ఆయన మాట్లాడిన అవాకులు చవాకులే. ఎందుకంటారా, గుండెపోటుతో చనిపోయాడు అని చెప్పించారు ఫస్ట్ వివేకానంద రెడ్డి బాబాయ్ ఇది. మరి అదేంటి, గొడ్డలపోటు కదా, మరి అది నిజమా, ఇది నిజమా? తర్వాత నారాసుర రక్త చరిత్ర అని పెద్ద హెడ్డింగ్ పెట్టి ఆ రోజు సాక్షి పేపర్ నిండా, సాక్షి మీడియా నిండా చెప్పించారు. ఏది నిజం? అవి నిజాలైతే ఇప్పుడు ఇతను మాట్లాడినవన్నీ కూడా నిజాలే. అంటే నాకు ఏమీ తెలియదు అవినీతి అంటాడు కదా, అదెంత నిజమో ఇది అంతే నిజం.
మేము దాడి చేస్తే రాజ్యాంగం బతుకుతుందా, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుందా అని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తూనే బెదిరింపులకు దిగుతున్నారా? అసలు ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు?
అచ్చంగా బెదిరింపులే. ఎందుకంటే వీళ్ళు బెదిరింపులే ఒక ఎజెండా. రఫా రఫా నరికేస్తాం, పొట్టేళ్ల తరలు నరికేస్తాం, జాతర చేసినట్టు చేస్తాం, రక్తం ఏర్లై పారిస్తాం అని మాట్లాడేది కూడా వీళ్ళే కదా. దీని అర్థం ఏంటి? రాజ్యాంగాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకుని, చట్టాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకుని వాళ్ళ అధికారంలోకి వస్తే ఏమన్నాడు వాళ్ళు, వాళ్ళ నాయకులు ఏమంటున్నారు, ఇళ్లల్లోకి వెళ్ళి కార్యకర్తలనే కాదు నాయకుడిని సైతం లోపల నుంచి రోడ్డు మీద తీసుకొచ్చి నడిమి రోడ్డులో మీ పీకలు కోస్తాం అని మాట్లాడింది ఎవరు? వీళ్ళ నాయకులే కదా. అంటే దీని అర్థం ఏంటి? హింసా పాలన మా ఎజెండా, మేము వచ్చామంటే అభివృద్ధితో మాకు పని లేదు, మీ పీకలు తగ్గవేయటం మా పని అని చెప్తున్నాడు కదా. ఆల్రెడీ ఇంత గతంలోనే చెప్పాడు. ఇప్పుడు ఉద్దేశం కూడా అదే అనమాట. ఇక్కడ ఏదైనా చట్టబద్ధంగానే ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని మీరు చిన్నాభిన్నం చేసి ఏం చెప్పారు నిన్న? మీరు వంద మంది వరకే ఆ పరిమితం ఇచ్చారు ఎవరు ప్రసన్న కుమార్ రెడ్డి గారిని కలవటానికి. మరి వీళ్ళు ఎంతమంది తీసుకొచ్చారు? కొన్ని వందల మంది వేల మందిని అక్కడ గ్యాదర్ అయ్యేటట్టు చేసి ఏదో రకంగా అక్కడ రప్పించి, ఆ రప్పించడం కూడా మనం చూస్తే ఎంతమందిని డబ్బులు ఇచ్చి రప్పించి అక్కడ పెట్టారో, ఆ కార్యకర్తల పద్ధతి ఏంటో కూడా మనం చూసిన వాళ్ళమే. గతంలో ఇవన్నీ మనం ఇన్సిడెంట్ జరిగినాయి కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం తగు కట్టుచిట్ట కట్టుదిట్టమైన చర్యలు తీసుకుని శాంతి భద్రతలు కాపాడే కార్యక్రమం చేస్తే మీరు దాన్ని విఘాతం కలిగించే కార్యక్రమం చేస్తున్నారు. చట్టాన్ని మీ చేతుల్లో తీసుకొని చేస్తున్నది మీరు కాబట్టి మిమ్మల్ని చక్కదిద్దుకోవాలి, మీరు మిమ్మల్ని సరి చేసుకోవాలి. నేను ఏమంటున్నాడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు, ఇవన్నీ తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్లో ఏదన్నా నూతులు దూకమంటున్నాడు, బావిలో దూకమంటున్నాడు.
బావిలోకి దూక
బావిలో దూకటం అనేది చంద్రబాబు నాయుడు గారు బావిలో దూకటం కాదు, మీరు చేసిన పనులన్నీ చూస్తూ ఉంటే ప్రజలు అంటున్నారు మీకు బావి సరిపోదు, మీకు మీ కారిడార్కి మీ కార్యకర్తలకి లోతైన పసిఫిక్ మహాసముద్రం ఏది ఉందో అందులో దూకమంటున్నారు ప్రజలు. అందులో దూకాలి, ఇక్కడ సిగ్గంటూ ఉంటే వీళ్ళకి.
ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని బావిలో దూకు అని చేసినటువంటి కామెంట్స్ ఏ విధంగా చూడాలి? ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు వస్తున్నాయి, అభివృద్ధి పరంగా కూడా ముందుకు వెళ్తుంది. ఇప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి ఒక ముఖ్యమంత్రిని ఉద్దేశించి ఇటువంటి కామెంట్స్ చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
మీడియా ముందు వచ్చి ఇవన్నీ మాట్లాడటానికి ఒకప్పుడు కొడాలి నాని ఉండేవాడు, వంశీ ఉండేవాడు, రోజా ఉండేది, ఇంకా లక్ష్మీ పార్వతి ఎట్సెట్రా ఎట్సెట్రా అలా వీళ్ళందరూ ఒక ఉండేవాళ్ళు, ఒక టీము. ఇప్పుడు ఆ టీం అంతా కూడా అజ్ఞాతలకు వెళ్ళిపోయారు. అజ్ఞాతలకు వెళ్ళిపోయిన తర్వాత ఆ పోర్ట్ఫోలియో ఈయనే తీసుకున్నాడు అనమాట. తీసుకుని ఇంకా అవాకు చవాకులని మాట్లాడుతున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే పట్టాభి మాటలు చెప్పాలంటే బోస్టికా మాటలు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా అంతకంటే ఏం లేదు ఇందులో.
జగన్మోహన్ రెడ్డి నిన్న నెల్లూరు పర్యటనలో ఏదైతే కామెంట్స్ చేశారో అవంతా కూడా ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్కి విఘాతం కలిగించడానికి ఉద్దేశించి చేసినటువంటివి అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.